భారత ప్రభుత్వం మరొక అద్భుతమైనటువంటి సిస్టమ్ తీసుకొచ్చింది, అదే నో టోల్ గేట్. ఇక్కడ మనం టోల్ గేట్ దగ్గర ఆగాల్సిన అవసరం లేదు. MLFF అనేది తీసుకొచ్చింది, అంటే మల్టీ లేన్ ఫ్రీ ఫ్లో. ఇంకెక్కడా కూడా మనం టోల్ గేట్ కోసం ఆగడం, మామూలుగా ఫాస్ట్ ట్యాగ్ గురించి కూడా ఆగుతాం. ఇంతకుముందు మనం క్యాష్ ఇచ్చేదానికంటే ఇప్పుడు ఈ ఫాస్ట్ ట్యాగ్ అనేది కొంతవరకు బెటర్, మనకు సమయాన్ని ఆదా చేసింది. కానీ ఇప్పుడు ఫాస్ట్ ట్యాగ్ వల్ల ఆగుతున్నాం మనం టోల్ గేట్ దగ్గర, కానీ ఇప్పుడు ఆగాల్సిన అవసరం లేదు. శాటిలైట్ ఆధారితంగా గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ ద్వారా ఆటోమేటిక్ డెబిట్, అంటే ఆటోమేటిక్ గానే డబ్బులు కట్ అయ్యే విధానాన్ని అయితే తీసుకొస్తున్నారు కేంద్ర ప్రభుత్వం. అది ఇప్పుడు ఢిల్లీ మేరఠ్ అలాగే చెన్నై బెంగళూరు హైవేల మీద పైలట్ ప్రాజెక్టులుగా దీన్ని రూపొందించారు. అది గత 6 నెలలుగా సక్సెస్ అయింది. అందుకని మొత్తం 2026 నుంచి దేశమంతటా కూడా దీన్ని విస్తరిస్తున్నారు. 2026 చివరి నాటికి ఇది మొత్తం అన్ని హైవేల మీద కూడా వచ్చేస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఎక్కడ కూడా టోల్ గేట్లు నిర్వహించాల్సిన అవసరం ఉండదు. కేంద్ర ప్రభుత్వాలకి రాష్ట్ర ప్రభుత్వాలకి దీనివల్ల చాలా లాభం. ఇక టోల్ గేట్లు నిర్వహించాల్సిన అవసరం ఉండదు. ఆటోమేటిక్ గానే శాటిలైట్ ఆధారితంగా ఇది మనకు డెబిట్ అయిపోతుంది. అది కేవలం ఇది మాత్రమే కాదు, ఎక్కడెక్కడ ట్రాఫిక్ ఉంది, ఎక్కడెక్కడ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, వాటన్నింటినీ కూడా మనకి ఎప్పటికప్పుడు ఈ ప్రయాణిస్తున్న సమయంలోనే వాయిస్ రూపంలో మనకైతే ఒక సందేశం వస్తుంటది అనమాట. కాబట్టి మనం ప్రయాణించేటప్పుడు ముందుకు వెళ్తున్నప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. పలానా దగ్గర ట్రాఫిక్ ఉంది, మీరు ఇంకొక లైన్లో వెళ్ళండి, లేకపోతే పలానా దగ్గర ట్రాఫిక్ ఉంది, అక్కడ మీకు అరగంట సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటివి చెప్పేటప్పుడు మనం ఆటోమేటిక్గానే మన యొక్క ప్రయాణాన్ని ఒక విధంగా ప్లాన్ చేసుకుంటాం. ఈ విధంగా కూడా తీసుకొస్తుంది కేంద్ర ప్రభుత్వం. అది ఇప్పుడు బెంగళూరు చెన్నై హైవేలో సక్సెస్ అయింది, మీరట్ ఢిల్లీ హైవేలో కూడా సక్సెస్ అయింది. అది కేవలం ఏదో తూతు మంత్రంగా కాదు, ఆ పైలట్ ప్రాజెక్టులు సక్సెస్ అయ్యాయి కాబట్టి ఇప్పుడు నితిన్ గడ్కరీ గారు 2026లో చివరి నాటికల్లా మొత్తం దీన్ని విస్తరిస్తామని చెప్తున్నారు. ఇది నిజంగా ఒక అద్భుతం. ప్రపంచ దేశాల్లో ఈ యొక్క విధానం ఉండడం వల్ల వాళ్ళ ఖర్చులు తగ్గాయి. మనకు కూడా దీనివల్ల కేంద్ర ప్రభుత్వాలకి విపరీతమైనటువంటి ఖర్చులు ఉన్నాయి. కాబట్టి ఈ ఖర్చులు తగ్గించుకోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది.